పట్టణాలు, నగరాలు చుట్టూ ఉండే పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడంలో పారిశుద్ధ్య కార్మికుల శ్రమ వెలకట్టలేనిది. ఈ స్వచ్ఛ కార్యక్రమంలో స్వచ్ఛ సైనికులు ఎన్నోసార్లు ఎండకు ఎండుతారు, వానకు తడుస్తారు. అలా ఆరోగ్యాలను పణంగా పెడుతుంటారు. ఈ నేపథ్యంలో ఎండ, వాన నుంచి వారిని సంరక్షించేందుకు కడప నగరపాలక సంస్థ వినూత్న ప్రయత్నం చేసింది. హ్యాండ్స్ ఫ్రీ అంబ్రెల్లా పేరుతో చేతితో పట్టుకోవాల్సిన అవసరం లేకుండా శరీరానికి అమర్చుకునేలా గొడుగులు సిద్ధం చేసింది. వీటి సాయంతో ఎండ, వాన నుంచి తమను తాము కాపాడుకుంటూ కార్మికులు విధులు నిర్వర్తించొచ్చు. స్వచ్ఛ క్రతువులో భాగంగా ఎన్నోసార్లు అనారోగ్యానికి గురయ్యామని, ప్రస్తుతం ఇస్తున్న హ్యాండ్స్ ఫ్రీ అంబ్రెల్లాలతో తమ సమస్యలు దూరమైనట్లేనని కార్మికులు చెబుతున్నారు. తమ శ్రమను గుర్తించి ఇలాంటి విభిన్నమైన ఆలోచన చేయడంపై హర్షం వ్యక్తం చేశారు.
వానకు తడసకుండా, ఎండకు ఎండబడకుండా మా ఆరోగ్యాలు కాపాడేదానికి కమిషనర్ సారు బాగా ఇది దృష్టిలో పెట్టుకొని మాకు ఉపయోగపడంగా ఈ గొడుగులు ఇచ్చినందుకు కృతజ్ఞత.
ముందు వర్షం వస్తుంటే పక్కకు పోతున్నాము వర్షం పడుతుందని. ఇప్పుడు అదేం లేదు, ఆ ఇబ్బంది ఏం లేకుండా మేము ఖచ్చితంగా పని వర్క్ చేస్తున్నాం.
ఒక్కో గొడుగు రెండు వేల రూపాయలకు పైగానే ఉంటుందని, పని పూర్తి కాగానే గొడుగులను వార్డు సచివాలయాల్లో భద్రపరుస్తున్నట్లు అధికారులు తెలిపారు.